మా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఖచ్చితంగా హాస్టల్ని, పర్మనెంట్ హాస్టల్ని నిర్మించాలని చెప్పి ఉంది, ఖచ్చితంగా నిర్మిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా విద్య కేవలం పిల్లల భవిష్యత్తు మాత్రమే కాదు, ఇది ఒక కుటుంబం, ఒక తరం తల రాతలను మార్చే విద్య అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అందుకే మన కూటమి ప్రభుత్వం విద్యను ఖర్చుగా చూడట్లేదు. మన రాష్ట్రంలోనే ప్రతి స్కూల్ పై, ప్రతి విద్యార్థిపై పెట్టే ప్రతి రూపాయి కూడా పెట్టుబడిగా భావిస్తుంది. ఎందుకంటే రేపు మీరంతా చదివి మంచి ఉత్తీర్ణులైతే మన రాష్ట్ర బాగు కోసం కోరుకునే తరం రాబోయే విద్యార్థులే అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, మన లోకేష్ బాబు గారు దృష్టి దృష్టి సాధించింది ఏంటంటే కేవలం మన విద్యార్థులు బాగుండాలి అనే ఉద్దేశంతో విద్యపై గత ప్రభుత్వంలో చూసాం, మేనమామ అని అనిపించుకున్న మాజీ ముఖ్యమంత్రి గారు మేనమామ మేనమామ అని చెప్పి మోసం చేసి విద్యార్థులందరూ పట్టించుకోకుండా ఒక తల్లి ఈ సంవత్సరం తల్లి తల్లికి వందనం వేస్తే నెక్స్ట్ ఇయర్ చాలా మందికి ఎగిరిపోయి ఈ రోజు మన విజనరీ నాయకుడు లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క కుటుంబంలో ఎంతమంది చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు కూడా వేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా గుర్తించుకోవాలి, గత ప్రభుత్వానికి మన కూటమి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో. ఖచ్చితంగా ఎప్పుడైనా ఈ రోజు ఈ స్కూల్ అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, గత తెలుగుదేశం పార్టీ కట్టించిన తెలుగు స్కూళ్ళకే పోయినసారి రంగులు కొట్టి డబ్బులు కాజేసిన కాలం కూడా చూసాం. ఈ రోజు నియోజకవర్గంలో ఉండే స్కూల్ సమస్యలన్నీ కూడా నేను రాసి మన ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి మన లోకేష్ బాబు గారికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఇందాకే మన టీచర్ ఖలీల్ సార్ చెప్పడం జరిగింది, ఆ కాంపౌండ్ కూడా అది కూడా తొందరలో ఎస్టిమేషన్ వేసి వేపించి మన గవర్నమెంట్ కి తీసుకెళ్లి తొందరలో అది కూడా కట్టిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. తల్లిదండ్రులుగా మీ పిల్లల కోసం పెట్టే ఒక్క నిమిషం ధ్యానం వారికి రేపటి నాయకులుగా, ఉత్తమ పౌరులుగా చూడాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులపై కూడా ఉంది. కాబట్టి ఉపాధ్యాయులు కేవలం పాఠాలు చెప్పి యాంత్రికులు మాత్రమే కాదు, వాళ్ళు మన పిల్లల భవిష్యత్తు నిర్మాతలు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనమందరూ కూడా కష్టపడి చదువుకుంటే, ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఫస్ట్ గెలవాల్సింది తల్లిదండ్రుల మనసు. తల్లిదండ్రుల మనసు గెలిచి ప్రతి విద్యార్థి ఎప్పుడైనా కూడా భవిష్యత్తులో ముందు ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా మీకు ఏ సమస్య వచ్చినా మా నాయకుల దృష్టికి గానీ నా దృష్టికి గానీ తీసుకొస్తే ఖచ్చితంగా ప్రతి సమస్యకు పరిష్కారం మా కూటమి ప్రభుత్వం ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఇప్పుడు మన స్కూల్లోనే దాదాపుగా నాలుగు వందల మంది అమ్మాయిలు స్కూల్ ఆబ్సెంట్ కావడం జరిగింది. ఇది ఆబ్సెంట్ అవుతుందంటే కేవలం మన తల్లిదండ్రుల నిర్లక్ష్యం. ఇక్కడ హాస్టల్స్ లేవ లేకపోవడం. గత పాలకులు ఏ రోజైనా దృష్టి పెట్టింటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ప్రతి ఒక్కరూ ఈ మంత్రాలయం నియోజకవర్గంలో స్వార్థ రాజకీయాలు చేశారు కానీ స్కూల్ పిల్లలకు కానీ ఎలాంటి హాస్టల్స్ కానీ కట్టించలేకపోయారు. కానీ మన మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ స్కూల్ అన్ని కూడా బాగు చేయడం జరిగింది. అదే విధంగా ఈ జ్యోతిరావు పూలే హాస్టల్స్ కూడా ఖచ్చితంగా అది కూడా ఈ కోసిగిలోనే నిర్మిస్తామని చెప్పి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.